Tv49 News కి స్వాగతం. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయునిగా విధులు నిర్వహిస్తున్న తాళ్లపల్లె గోపాల్ పదవీ విరమణ వేడుకలు ఈ రోజు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా DO Ashok విచ్చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ 36 సంవత్సరాల ఉపాధ్యాయునిగా విధులు నిర్వహించిన తాళ్లపల్లె గోపాల్ ఎంతో మంది గొప్పవారు కావడానికి తన వంతు కృషి చేశారని కొనియాడారు. మరియు పాఠశాల హెడ్ మాస్టర్ మరియు ఉపాధ్యాయులు ఆయన వ్యక్తిగతంగా ఎంతో గొప్పవారు, ఎలాంటి మంచి పనులు చేశారో గుర్తు చేసి మేము కూడా ఆయన అడుగుజాడల్లోనే నడుస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
గారిని మరియు మా చరణ్ దాస్ అన్న గారిని, అదేవిధంగా చైనా నాకు అమ్మాయిలందరూ ఏమైండ్రు? Please sir, please sir. మా గోపాల్ సార్ దంపతులిద్దరిని మరియు చరణ్ దాస్ గారిని, తుకారాం సార్ గారిని అందరినీ కూడా మరి వేదికపైకి రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. ఇప్పుడే వారి యొక్క ప్రియ మిత్రులు శ్రీ ప్రకాష్ సార్ గారు మరి చక్కటి ఉపన్యాసాన్ని ఇచ్చారు. అదేవిధంగా నీ గౌరవనీయులు పెద్దలకు సన్మానం నడుస్తూ ఉన్నది. మరి సన్మానానికి గౌరవనీయులు మన పాఠశాల ఇంజన్, ఒక బండికి ఇంజన్ ఎట్లాంటి
ఇవాళ రిటైర్మెంట్ రోజు. సార్ మాతో స్కూల్లో కూడా చాలా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా తన అనుభవాన్ని రంగరించి ఎంతో చక్కగా పాఠాలు బోధించేవారు. అలాంటి వారిని రేపటి నుంచి మిస్ అవుతున్నాము అనేది బాధగా ఉన్నప్పటికీ కూడా ఈ పదవి విరమణ అనేది మన ఉద్యోగ జీవితంలో కంపల్సరీ ఘట్టం కాబట్టి దాన్ని మనము అంగీకరించవలసినటువంటి సత్యం అది. అయితే ఇప్పుడు మా పాఠశాలలో ఇంతకుముందు చాలా వేకెన్సీస్ ఉండేవి, కానీ ఇప్పుడు అన్ని వేకెన్సీస్ అన్నీ కూడా మొన్నటి ట్రాన్స్ఫర్స్లలో ఫిల్అప్ అయినవి. పాఠశాల ఎంతో ముందుకు పోతుంది. అత్యుత్సాహంతో ఉపాధ్యాయులు అందరూ కూడా విద్యార్థిని విద్యార్థుల్ని పాఠాలు బోధిస్తూ మరియు అనేక రంగాల్లో ముందుకు తీసుకెళ్తూ వారిని ఉత్తేజపరుస్తూ ఎంతో చక్కగా పాఠాలు బోధిస్తున్నారు. ఇటువంటి స్టాఫ్ని కలిగి ఉండడం నాకు ఎంతో సంతోషంగాను అదృష్టంగాను భావిస్తున్నాను. మరియు గోపాల్ సార్ ఇన్ని రోజులు వారు చేసినటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో అవి చిరస్మరణీయము అని తెలియజేసుకుంటున్నాను.
అల్లరి చేద్దామా? ఇది మన యొక్క చివరి ఘట్టముగా చివరి అంకానికి వచ్చేసినాము. మరి ఇప్పుడు మనం డిసిప్లిన్కు మారుపేరే మన రెబ్బెన పాఠశాల. మరి అలాంటి డిసిప్లిన్ లేకుంటే మరి ఈరోజు పత్రికలలో కూడా మనం
గారు జిల్లా పరిషత్ హై స్కూల్ రెబ్బెన గారు మరియు అలాగే నా యొక్క ఉపాధ్యాయులకు మరియు విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క నమస్కారములు. ఈరోజు నా యొక్క రిటైర్మెంట్ డే. నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది, చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇంతమంది విద్యార్థిని విద్యార్థులు ఇంతమంది ఇంతవరకు మనకు ఇంతవరకు ఎన్నో మీటింగ్లు అయినాయి, కానీ అప్పుడు ఇంతమంది ఎవరు కూడా రాలేదు. ఈసారి మరి నా యొక్క అభిమానం కావచ్చు, నా మంచితనం కావచ్చు, మరి నా యొక్క ప్రేమ కావచ్చు, వాళ్ళందరూ ఈరోజు అందరూ కూడా మరి వాస్తవంగా ఇంతమంది రావడం నాకు చాలా ఆనందంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. అలాగే నేను ఈ వృత్తికి రావడానికి ఎంతో నేను కష్టపడ్డాను. తర్వాత అంటే చిన్నప్పటి నుంచి కూడా కష్టాలే నాకు. ఉద్యోగం దొరికిన తర్వాత మరి నా యొక్క కష్టాలను తీరిపోయినాయి. అలాగే నేను జనకాపూర్ హై స్కూల్లో, రెబ్బెన హై స్కూల్లో, తర్వాత తక్కలపల్లి హై స్కూల్లో నేను స్కూల్ అసిస్టెంట్గా సోషల్ పనిచేశాను. అలాగే మరి నిజంగా చెప్పినట్లయితే మనకు ఈ వృత్తి అనేది దైవంతో మన సమానం. మనకు ప్రపంచంలో ఈ వృత్తికి ఉన్నంత గౌరవము ఏ ఉద్యోగానికి కూడా లేదు. ఎందుకంటే ఈ వృత్తి అనేది ఈ ప్రపంచానికి అంటే అన్ని విధాలుగా అంటే ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులను భావి భారత పౌరులుగా ఈ యొక్క ఉద్యోగము తయారు చేస్తుంది. కాబట్టి నిజంగా ఈ ఉద్యోగాన్ని కానీ తర్వాత ఈ విద్యను కానీ మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. అలాగే మరి మనము ఈ యొక్క మనము ఒక దేశ పౌరులు, ఒక మంచివారుగా తయారు కావాలి అంటే మనకు భారతదేశం యొక్క భవిష్యత్తు బడి యొక్క నాలుగు గోడల మధ్య ఉంది అని అంటారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మేము ఎలా తయారు చేస్తే అలా తయారవుతారు. డాక్టర్లుగా, లాయర్లుగా, తర్వాత టీచర్లుగా, కలెక్టర్లుగా, ఇదంతా కూడా మరి ఉపాధ్యాయులపైనే డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి మరి ఈ వృత్తి ఈ ప్రపంచంలో చాలా ముఖ్యమైనది, చాలా ముఖ్యమైనది. ఈ వృత్తిని మించినటువంటి వృత్తి చాలా ఉన్నాయి, కానీ దీనికి ఉన్నంత అభిలాష కానీ గౌరవం కానీ ఏ వృత్తి కూడా ఉండదేమో అనిపిస్తుంది నాకు. మా మేడం గారు నిజంగా చెప్పాలంటే నాకు చాలా అంటే నన్ను ఎప్పుడు కూడా ఏమీ అనలేదు. కొంచెం లేట్ వచ్చినా కూడా సరే అనుకునేది. తర్వాత ఈ యొక్క పాఠశాల సిబ్బంది ఈ విషయంలో నాకు చాలా హెల్ప్ చేశారు, నా అండగా ఉన్నారు. తర్వాత రాజబాబు సారు అన్ని విధాలుగా ఆయనకు అర్థం కాబట్టి మరి ఆయన మరి నా గురించి కానీ తన గురించి కానీ చాలా బాగా చెప్పడం జరిగింది. మరి ఆయన వచ్చిన తర్వాత బడి యొక్క రూపురేఖలు కొంత మారిపోయినాయి, అంటే కొంతవరకు మనకు చాలా ఆనందంగా ఉంది మీరు రావడం అనేది. కాబట్టి వీళ్ళ యొక్క అంటే ఈ యొక్క సిబ్బంది, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది యొక్క ఆయురారోగ్యాలు వాళ్ళు మంచిగా ఉండాలని, దేవుడు వాళ్ళు మంచిగా కాపాడాలని, చూడాలని నేను ఆశిస్తూ, మరి మేడం గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.